Hello everyone, I'm Doctor Digvijay, homeopathic physician, Medi9 Hospitals. మరిన్ని ఆరోగ్య సూచనలు, సలహాలు, నివారణ గురించి మా Medi9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ జనరల్గా చాలామందిలో వచ్చే డౌట్ అంటే అరకాలలో మంటలు కానీ నొప్పులు కానీ రావడం గల కారణాలు ఏంటని చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇది చూసుకున్నట్లయితే జనరల్గా ఈ అరికాలలో మంటలు, నొప్పులు వచ్చే ఈ కండిషన్ మనం జనరల్గా పెరిఫెరల్ న్యూరోపతి అని జనరల్గా పిలుస్తూ ఉంటాం అన్నమాట. ఈ పెరిఫెరల్ న్యూరోపతి ఏదైతే ఉందో ఇది మనకి కాళ్ళల్లో నొప్పులు, మంటలు ఇది రావడానికి గల కారణాలు, ముఖ్య కారణం అని చూసుకున్నట్లయితే జనరల్గా టైప్ 2 డయాబెటీస్ అనేది ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా మనం కొన్నిసార్లు ఎనీ సార్ట్ ఆఫ్ ఇంజురీస్కి గురవటం కానీ, అలాగే ఇన్ఫెక్షన్స్ కానీ గురవటం కానీ, లేదు ఎక్కువ టాక్సిన్స్ కానీ వాటికి ఎక్స్పోజ్ అయ్యే క్రమంలో ఈ పెరిఫెరల్ న్యూరోపతి ఏదైతే ఈ అరికాల్లో మంటలు, నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి జనరల్గా. సో ఇవి చూసుకున్నట్లయితే ఏ వయసులో వాళ్ళకైనా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బోత్ సెక్సెస్ అంటే ఆడవాళ్ళలో మగవాళ్ళలో కూడా అదే స్థాయిలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. జనరల్గా ఇది చూసుకున్నట్లయితే మనకి దీని లక్షణాలు ఎక్కువగా చూసుకున్నట్లయితే మజిల్స్లో మజిల్ వీక్నెస్ అనేది ఎక్కువగా ఉండటం, అలాగే మజిల్ వేస్టింగ్ అనేది ఉండటం, అలాగే మజిల్ ఎట్రోఫీ అంటే కొన్నిసార్లు ఇన్వాలంటరీ మూమెంట్స్ అనేవి, మజిల్ మూమెంట్స్ అనేవి చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఇవి ప్యారలైజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే ఇది చూసుకున్నట్లయితే జనరల్గా మనం నమ్నెస్ ఉండటం, అలాగే పెయిన్ ఉండటం, టింగ్లింగ్ సెన్సేషన్ అనేది ఈ ఎక్స్ట్రీమిటీస్లో ఎక్కువగా నమ్నెస్, టింగ్లింగ్ సెన్సేషన్ అనేది చూస్తూ ఉంటాం. దీంతోపాటు మంటలు, ఈ కాళ్ళలో అరికాలలో మంటలు కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. దాంతోపాటుగా మనకి జనరల్గా ఈ ఇంబ్యాలెన్సెస్ అనేవి ఈ పెరిఫెరల్ ఎక్స్ట్రీమిటీస్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. దాంతోపాటుగా మనం స్వెట్టింగ్ ఎక్కువగా ఉండటం, అలాగే బౌల్ అండ్ బ్లాడర్ మూమెంట్స్ అనేవి ప్రాబ్లం రావటం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే ఇన్వాలంటరీ కానీ ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు సెక్సువల్ డిస్ఫంక్షన్ కానీ, అలాగే ట్రిమర్స్, చాలామందిలో ఈ కాళ్ళు చేతులు వణకటం లాంటి కండిషన్స్ అనేవి ఈ సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇందాక చెప్పుకున్నట్టు మనకి ముఖ్య కారణం టైప్ 2 డయాబెటీస్. ఇందాక చెప్పుకున్నాం కదా, టైప్ 2 డయాబెటీస్ అనేది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఈ టైప్ 2 డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఒక 80 to 90% people అనేది ఈ పెరిఫెరల్ న్యూరోపతి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో అలాగే చూసుకున్నట్లయితే ఆల్కహాల్ ఇంటేక్ అనమాట, క్రానిక్ ఆల్కహాలిజం ఎక్కువగా తీసుకోవటం, అలాగే ప్రొలాంగ్డ్ మెడికేషన్స్ ఎక్కువగా వాడటం, స్టెరాయిడ్స్ కానీ లేదంటే ఎక్కువగా తీసుకోవటం వల్ల కానీ, అలాగే డెఫిషియన్సీ, న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ, అలాగే విటమిన్ డెఫిషియన్సీస్ కలిగి ఉండటం, దీంతో పాటుగా ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కానీ ఎనీ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ కానీ ఎక్కువగా ఉండటం, అలాగే ట్యూమర్స్, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అనేవి ఫామ్ అవటం, దీంతో పాటుగా మనకి genetic inheritary any disease, genetic conditions ఏమైనా ఉన్నా, అలాగే లెప్రోసీ అంటే ఇప్పుడు ఎక్కువగా మన ఇండియాలో లేనప్పుడు కూడా లెప్రసీ కూడా వన్ ఆఫ్ the కాజ్గా చెప్పుకుంటుంటాం. అలాగే వాస్కులర్ డిసార్డర్స్ కానీ ఏవైనా ఉన్నట్లయితే మనకి ఎక్కువగా ఈ వాస్కులర్ డిసార్డర్స్ ఉన్నా కూడా ఈ పెరిఫెరల్ న్యూరోపతి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి పెరిఫెరల్ న్యూరోపతి అంటే అరికాలలో మంటలు కానీ నొప్పులు కానీ ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతున్నట్లయితే మీ దగ్గరలో ఉన్న Medi9 హాస్పిటల్ సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. Thank you for watching.